పొట్టకూటి కోసం పాండిచేరి వెళ్లాలని తమ వారితో కలిసి ట్రైన్ ఎక్కిన ఓ వ్యక్తి తమిళనాడులో ఇరవై ఏళ్లుగా కూలీ లేకుండా వెట్టి చాకిరీ చేస్తున్న ఘటన వెలుగులోకొచ్చింది. తమిళనాడులోని కార్మిక శాఖ అధికారులు ఇటీవల వ్యాపార సంస్థలపై నిర్వహించిన దాడుల్లో అప్పారావును చూసి షాక్ అయ్యారు. ఇరవై ఏళ్లుగా వెట్టి చాకిరీలో మగ్గుతున్నాడని గుర్తించారు. ఇరవై ఏళ్ల క్రితం ఉపాధి కోసం తన గ్రామానికి చెందిన పలువురితో కలిసి రైల్లో పాండిచ్చేరికి బయలుదేరాడు. అలా రైలు తమిళనాడులోకి ప్రవేశించిన తర్వాత మార్గమధ్యంలో ఒక స్టేషన్లో ఆగింది. అప్పారావు టీ తాగేందుకు ట్రైన్ దిగాడు. టీ స్టాల్ వద్దకు వెళ్లి టీ తాగి తిరిగి స్టేషన్కు వచ్చి చూసేసరికి ట్రైన్ కనిపించలేదు. అధికారుల్ని అడగ్గా ట్రైన్ వెళ్లిపోయిందని సమాధానం వచ్చింది. అయితే అప్పారావు వద్ద డబ్బులు లేకపోవడంతో ఎటు వెళ్లాలో ఏం చేయాలో తెలియక అక్కడే ఉండిపోయాడు. రెండు రోజులు అటు ఇటు తిరిగి ఏం చేయాలో పాలుపోక, తినటానికి తిండి లేక తమిళనాడులోని ఓ వ్యక్తి వద్ద గొర్రెల కాపలాదారుడిగా పనిలో చేరాడు. కూలీ డబ్బులు ఇవ్వకుండా బలవంతంగా తన వద్దనే ఉంచుకున్నాడు యజమాని. అప్పారావు బయటికెళ్తే తిరిగి రాడేమో అనే ఉద్దేశంతో ఆ ప్రాంతం నుండి బయటకు వెళ్లనీయకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. అలా దాదాపు ఇరవై ఏళ్లు వెట్టి చాకిరీ చేస్తూ అక్కడే ఉండిపోయాడు అప్పారావు. అయితే ఇటీవల శివగంగ జిల్లా కదంబకళం ప్రాంతంలో తమిళనాడు కార్మిక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. దాడుల్లో అప్పారావు వారి కంటబడ్డాడు. అప్పుడు అధికారులు అప్పారావుతో మాట్లాడి వివరాలు సేకరించారు. తనది పార్వతీపురం మండలం జమ్మవలస అని అధికారులకు తెలియచేశాడు అప్పారావు. వెంటనే అధికారులు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్కు అప్పారావు ఫోటో పంపించి వివరాలు తెలియజేశారు. కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ పోలీసులకు ఫోటో అందజేసి కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలు సేకరించాలని ఆదేశించారు. పోలీసులు జమ్మవలస గ్రామానికి వెళ్లి అప్పారావు ఫోటో చూపించి ఆరా తీయగా అలాంటి వారెవరూ తమకు తెలియదని, ఎప్పుడూ చూడలేదని గ్రామస్తులు తెలిపారు. ప్రస్తుతం అప్పారావును మధురైలోనే ఓ వసతి గృహంలో ఉంచారు అధికారులు. అయితే అప్పారావు చెప్పినట్టే పార్వతీపురం మన్యం జిల్లా వాసేనా లేక తన అడ్రస్ మర్చిపోయి తప్పుగా చెప్తున్నాడా అనే కోణంలో అధికారులు ఆరా తీస్తున్నారు. ఏది ఏమైనా ఇరవై ఏళ్ల పాటు వెట్టి చాకిరీ చేసి అంధకారం నుండి బయటకొచ్చిన అప్పారావు ఇప్పటికైనా కుటుంబ సభ్యుల్ని కలుస్తాడా లేదా అన్నది తెలియాల్సి ఉంది.